ఈ వీడియోలో మనము ఎవరైనా ఆరోగ్య స్థితి బాగలేక, ఆర్థిక పరిస్థితి బాగలేకుండా, చదువు, ఉద్యోగాల్లో ఏదో ఒక ఆటంకాలు ఎదురవుతూ ఉంటే 1, 10, 19, 28 తేదీలో పుట్టిన వాళ్ళు అయితే ఏదైనా ఆదివారం రోజున రవిని ఇష్టంగా ప్రార్థించుకొని రాగి పళ్ళెం పైన కుంకుమతో 1వ నంబర్ రాసి దాంట్లో గోధుమ పిండితో ప్రమిదిగా చేసి అందులో నూనె పోసి ఎర్రని జంట ఒత్తుల్ని అంటే కుంకుమతో కొద్దిగా ఆ ఒత్తుల్ని ఎర్రగా చేసి రాగి పళ్ళెంలో ఉన్న 1వ నంబర్ పైన ఆ దీపాన్ని పెట్టి వెలిగించడం వల్ల వెలిగించి ఆ తర్వాత పరమాన్నాన్ని చిన్నగా ఏదైనా కొద్దిగా ప్రసాదాన్ని నివేదంగా పెట్టి తర్వాత సూర్య నమస్కారం చేసి తర్వాత పూజ అయిపోయిన తర్వాత వెంటనే వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటే ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎంత ఫలితాన్ని ఇస్తుందంటే మీరు యజ్ఞంలో పాల్గొన్నంత ఫలితాన్ని, గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఏమన్నా కోరిన కోరికలు నెరవేరాలి అంటే ఇలాంటి పని చేయండి. ఈ పని చేయండి, ఖచ్చితంగా మీకు పాజిటివ్ రిజల్ట్ అయితే వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.